హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా బంగాళదుంప పచ్చి బఠాణి ఫ్రై చేసి చూపిద్దామని చెప్పి, ఓకేనా బంగారం? రండి అమ్మా. ఇగో అరకిలో బంగాళదుంపలు ఇలా చక్కగా ఇలా కోసుకుని ఒక్కు బాయిల్ చేసుకోండి. ఇగో పచ్చి బఠాణి తెలుసు కదమ్మా, మార్కెట్లో దొరుకుతాయి కదా. మనం ఇంట్లో కూడా నానబెట్టుకోవచ్చు, ఉంటాయి, మర్చిపోయినవి ఉన్నాయి. ఇగో ఈ 3 ప్యాకెట్లు, ఇగో 3 కోతలు వేయించారు. ఇది ఉడికిని ఉడకకుండా మట్టుకుంటే బీసిపోతాయి అన్నమాట. చక్కటి ఫ్రై చేసి చూపిస్తాను మీకు. సాంబార్లోకి గట్రా చాలా బాగుంటుంది. ఆల్రెడీ పొద్దున్న పప్పుచారు పెట్టాను నేను, దాంట్లో బాగుంటుంది అని చెప్పి. ఓకేనమ్మా. కొత్త మూకుళ్ళు కదా, ఇదిగో ఇదో మూకుడు స్టార్టింగ్. ఆయిల్ పోసుకుందాం. ఇదిగో బంగారం బంగాళదుంప అర కేజీ, ఇవి పావు కిలో ఉంటాయి, 3 ప్యాకెట్లు అన్నమాట. బాయిల్ చేసాను. బంగాళదుంప కూడా బాయిల్ చేసుకున్నాను. హాఫ్ బాయిల్ అంటారు దాన్ని. ఒక్క పొంగు వచ్చిన తర్వాత వాష్ చేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు ఇందులోకి వేసుకునేది మనం. పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉప్పు, పసుపు, అంతే. ఉల్లిపాయ కట్ట వేయకూడదు ఇందులో, సూపర్ ఉంటుంది. వెల్లుల్లిపాయ కూడా వేయక్కర్లేదు. ఉంటే కొత్తిమీర గార్లింగ్, కొత్తిమీర చింపుకోవడమే. ఇది పప్పు చారుకి చారుకి బాగుంటుంది కాంబినేషను. అదిగోరా బాయిల్ చేయాలమ్మా. బఠానీ నీటిలోకి వెళ్ళేటప్పటికి బీసిపోద్ది అది. అందుకని చక్కగా బాయిల్ చేసుకుంటే మనం తినడానికి అరుగుదలకి అది బాగుంటుంది. చక్కగా వెల్లుల్లిపాయ కూడా ఎక్కలద్దు. ఇదేమి మసాలా కర్రీ కాదు, ఇవన్నీ వేసేసుకుందాం. ఈ మూకుళ్ళు కూడా చాలా వేడి. అమ్మో, ఇది రెండో మూకుడమ్మా. దసరాలో కొత్త మూకుళ్ళు వాడుతున్నమాట. ఇందులో కొద్దిగా ఇంగి వేసుకుందాం, బాగుంటుంది. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం అమ్మా.
కొద్దిగా పసుపు. పసుపు అనేది శుద్ధు ప్లస్ వచ్చి యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కంపల్సరీ వాడాల. వేగింది. సాల్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే కలవదు ఉప్పు. ఇందులో కలిపేసుకున్నాం అనుకో. బంగాళదుంపలు ఉత్తినే బాయిల్ చేసుకోండి అమ్మ, సాల్ట్ వేయలేదు. ఇప్పుడు వేసుకుందాం. ఐదు ఇది ఒక మగ్గు మగ్గుతుంది కదా, తర్వాత వేద్దాం బఠానీ బాయిలే కదా. ఇది ఒక్క నిమిషం, ఇందులో వాటర్ ఏదైనా ఉంటే లాగేసుకోండి. వాటర్ లేదు, చిల్లుల గిన్నెలో వడకట్టేసుకున్నాను కాబట్టి. అయ్యగారు బఠానీ వేసుకుందాం. బాయిల్ చేసుకుంటంలో చక్కగా అమ్మ ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ అన్నమాట. ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ అంతే. అది ఇది చపాతీలకు కూడా బాగుంటుందమ్మా.
ఒక్క నిమిషం మగ్గితే అయిపోయినట్టే, తొందరగా అయిపోతుంది కదా. బాయిల్ చేసుకోవడం గట్టా ఆలస్యం. ఇంకా మీకు చూపించడం ఎందుకులేని బాయిల్ చేయడం చూపించలేదు. ఇప్పుడు కరెంట్ తీస్తున్నాడు ఒక్కొక్కసారి, క్లైమేట్ బాగోలేదు, అందుకని ఆ రెండు అలా బాయిల్ చేసుకున్నాను అనమాట. 3 కోతలు వేయించుకోండి అమ్మ బఠానీ చక్కగాను. ఇదైతే హాఫ్ బాయిల్ సరిపోద్ది బంగాళదుంప. ఉప్పు చూసుకుంటాను. సరిపోయిందిరా. చక్కగా సరిపోయింది. మీకు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు భోంచేసేటప్పుడు, బాగుంటుంది. ఓకే బంగారం, చక్కగా అయిపోయింది. అంతే, సింపుల్గా అయిపోయిందమ్మా. ఇదిగో సిమ్లో పెట్టుకుంటే అడుగంటదో. ఇదిగో అంతే. ఇది పూరీలోకి కానీ చపాతీకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందిరా. ఇదిగో అంతే, మంచి హెల్దీ ఫుడ్ కదా బంగాళదుంప అంటే. మనం వాత అంటాం కానీ మరి బయట వాళ్ళు తింటారు. ఇదిగో పప్పుచారు తాలింపు పెట్టానమ్మా, పప్పుచారు తాలింపు పెట్టాను దాంట్లోకి ఇది. మరి చూపించను కదా అందుకని. ఓకేనమ్మా, నచ్చితే ఇలా ఫ్రై చేసుకోండి చక్కగా. ఇది మనకి మామూలుగా కూడా పనిచేస్తుంది వారాల వాళ్ళకి కూడా. ఓకేనమ్మా, మరి నచ్చితే ఇలా వండుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనా బంగారం, మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.